బ్యాడ్ లక్, ఆపింది ఒక్క చోటైనా సరే. రేట్లు అయితే బీభత్సంగా అయితే ఉన్నాయి. భోజనం చేద్దామని అనుకుంటే టైర్ పంచర్ రెండు గంటలు అవుతుంది, ఇంకా బయలుదేరలేదు మనం. ఇంకా ఏమంటే పక్కనే గుడి ఉంది, గుడిలో బతుకమ్మ సంబరాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి చూస్తూ అయితే టైంపాస్ అయితే అయింది. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Present అయితే మనం కర్నూలు బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. ఈరోజు మనం కర్నూలు నుంచి కోదాడకైతే ట్రావెల్ అయితే చేస్తున్నాము tsrtc ఎక్స్ప్రెస్ బస్సులో. ఈ బస్సు నాలుగున్నర లోపే మనకైతే బస్ స్టాండ్కి అయితే చేరుకొని ఉంటుంది. స్టేజ్కి అయితే ఐదు ఐదు బావుకల్లా అయితే చేరుకుంటుంది. బట్ స్టేజ్కి రాకముందే బస్ అయితే ఫిలప్ అయితే అయ్యింది. బిఎస్ సిక్స్ బస్, కొత్త బస్సు, నీట్గా అయితే ఉంది. నా సీట్ అయితే అదే బ్యాక్ సైడ్ సీట్ అయితే దొరికింది, మనకు షూట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎగ్జాక్ట్లీ ఐదు గంటల పదహైదు నిమిషాలకైతే మన బస్ ప్లాట్ఫామ్ నెంబర్ నైన్టీన్కి అయితే చేరుకుంటుంది. అంటే పక్కనే ఆపింటారు, ఒకవేళ మీరు ముందుగానే వెళ్ళి ఎక్కచ్చు, నో ప్రాబ్లం. దసరా హాలిడేస్ కాబట్టి సీట్లు అయితే ఫిలప్ అవుతూ ఉంటాయి. నేనైతే టికెట్ తీసుకున్నాను. కర్నూలు నుంచి కోదాడకు మనకు నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే పడింది. ఎగ్జాక్ట్లీ ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలకైతే మన బస్ ప్లాట్ఫామ్ నెంబర్ నైన్టీన్ నుంచి అయితే బయలుదేరుతుంది. కర్నూలు నుంచి కోదాడకు మనకు మూడు వందల యాభై కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ బస్ వయా వెల్ అంటే వయా ఎలా వెళ్తుందంటే అల్లంపూర్ ఎక్స్ రోడ్, పెబ్బేరు, వనపర్తి, పాలెం, అలాగే నాగర్ కర్నూలు, అచ్చంపేట, డిండి, మిర్యాలగూడ మీదుగా అయితే కోదాడకైతే చేరుకుంటుంది. ఇంతకుముందు అంటే కర్నూలు నుంచి కోదాడకు డైలీ మనకు త్రీ సర్వీసెస్ అయితే ఉంటాయి ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఒక బస్సు, అలాగే మంత్రాలయం కోదాడ బస్సు ఉదయం పది గంటలకైతే కర్నూలు అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఇప్పుడు మనం ప్రయాణించే bus. But last one week నుంచి అయితే మంత్రాలయం కోదాడ బస్సును కూడా తీసేసినారంట. అది ఆ బస్సుని నల్గొండ సైడ్ తిప్పాలని వాళ్ళైతే ఆ సైడ్ అయితే తిప్పినారంట. మనకైతే ప్రజెంట్ అయితే కర్నూలు నుంచి కోదాడకు కేవలం టూ సర్వీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. ప్రజెంట్ అయితే మనము చౌరస్తాకైతే చేరుకున్నాము. స్ట్రైట్గా వెళ్తే బళ్ళారి, రైట్ తీసుకుంటే మనకు హైదరాబాద్ రూట్ అయితే తగులుతుంది. కానీ మనము పెబ్బేరు నుంచి అయితే డైవర్ట్ అయితే అవుతాము. పెబ్బేరు వరకు అయితే హ్యాస్టీజ్గా మనకు హైవే అయితే తగులుతూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అనుకుంటా, పర్లేదు. మాటలు ఈ కోదాడది కొంచెం తెలంగాణ లాంగ్వేజ్ మిక్స్ అవుతుంటుంది, అలాగే కృష్ణా డిస్టిక్ లాంగ్వేజ్ కూడా కొంచెం అయితే కలుస్తూ ఉంటుంది. కర్నూలులో బస్ అయితే ఫిలప్ అయితే ఏం కాలేదు, కానీ బ్యాక్ సైడ్ సీట్స్ అయితే మిగిలినాయి. మేబీ మరి ఎర్రవల్లి ఎక్స్ రోడ్డు ఆ సైడ్ ఏమన్నా ఫిలప్ అయ్యే అవకాశం ఉంటుందేమో చూద్దాము. ప్రజెంట్ అయితే కర్నూలు అవుట్ సైడ్ అయితే ఉన్నాము.
తుంగభద్ర నది ప్రజెంట్ అయితే వర్షాల కారణంగా అయితే తుంగభద్ర అయితే వాటర్ అయితే మనకు అవైలబుల్ ఉంటాయి. లాస్ట్ టైం అనుకుంటా అసలు వర్షాలు లేక తుంగభద్రకు మొత్తం కూడా వెలవెలపోయింది. ప్రజెంట్ అయితే వర్షాలు అయితే బాగా కురవడం వల్ల వాటర్ అయితే మనకు పుష్కలంగా అయితే ఉంది. ఈ అల్లంపూర్ ఎక్స్ రోడ్కి మేబీ సాయంకాలం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు, నలభై ఐదు నిమిషాలకు, మేబీ ఐదు నలభై లోపు ఏమో చేరుకోవచ్చేమో చూద్దాం. బస్ అయితే Speed అయితే ఏమాత్రం తగ్గడం లేదు. Speed అయితే సూపర్ కొడుతున్నాడు, సెవెంటీ సెవెంటీ ఫైవ్ ప్లస్లో కొడుతున్నాడు. ఫస్ట్ టోల్ గేట్ అయితే వచ్చేసింది. ఎక్స్ ఎగ్జాక్ట్లీ సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాలకైతే మనము అల్లంపూర్ ఎక్స్ రోడ్కి అయితే చేరుకున్నాము. జస్ట్ పది పదిహేను నిమిషాలు ఏమో జర్నీ. Speed బాగుంటున్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మనము లేట్గా అయితే రావాల్సి అయితే ఉంటుండే. Alampur X road first stop అది. ఒకవేళ మీరు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా కర్నూలు రావాల్సిన అవసరం లేదు. ఈ అల్లంపూర్ ఎక్స్ రోడ్ దగ్గర దిగితే ప్రజెంట్ అయితే కర్నూలు నుంచి వెళ్ళే అల్లంపూర్ బస్సెస్ అన్నీ కూడా వయా అల్లాంపూర్ ఎక్స్ రోడ్ నుంచే అల్లంపూర్కి అయితే చేరుకుంటాయి. మీరు మళ్ళీ కర్నూలుకు రావాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ బస్సు అవైలబుల్గా లేకుంటే మనకు ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఏమంటే ఆటోలో ఓ పది మంది మొత్తం అంటే ఆటో ఫిలప్ అయిపోతే తప్ప వాళ్ళైతే బయలుదేరారు. ఎగ్జాక్ట్లీ వన్ మినిట్ మాత్రమే ఇక్కడ అయితే ఆపినారు. క్రౌడ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఫిలప్ అయితే అయ్యింది. ఎందుకంటే తెలంగాణలో ఫ్రీ బస్ స్కీమ్ అనేది అమలయ్యింది చాలా రోజులు అయితే అవుతుంది కదా. ఇక్కడ నుంచి తెలంగాణ స్టేట్ అయితే ప్రారంభమైతే అవుతుంది. అక్కడ చూస్తున్నారా లైన్, అదే ఏదంటే కాచిగూడ వెళ్ళే రైల్ మార్గం అది. నెక్స్ట్ స్టాప్ మనకు ఎర్రవల్లి చౌరస్తాలో అయితే ఉంటుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ అల్లంపూర్ ఎక్స్ రోడ్ నుంచి అల్లంపూర్ చేరుకోవడానికి మనకు bus ticket fare twenty rupees అయితే పడుతుంది. ఆటో వాళ్ళు అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటారు. ఒకవేళ ట్రైన్లో చేరుకునే వాళ్ళు ముందుగా అల్లంపూర్ ఎక్స్ రోడ్ నుంచి మనకు కొంచెం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో జోగులాంబ రైల్వే స్టేషన్ అని ఉంటుంది. ట్రైన్లో ట్రావెల్ చేసే వాళ్ళు ముందుగా జోగులాంబ రైల్వే స్టేషన్లో దిగితే అక్కడ నుంచి మనకు ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ట్రైన్ వచ్చే టైంకి ఖచ్చితంగా ఒక నాలుగైదు ఆటోలు అనేది అక్కడైతే స్టాప్ అయితే చేస్తారు. సికింద్రాబాద్ నుంచి మార్నింగ్ వచ్చే వాళ్ళు సిక్ తుంగభద్ర ఎక్స్ప్రెస్ అనే ట్రైన్ అయితే ఉంటుంది. ఆ ట్రైన్ అయితే ప్రిఫర్ చేయండి. ఆ ట్రైన్లో మీరు ఎక్కితే ఉదయం పదకొండు పదకొండున్నర లోపు జోగులాంబ రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. అక్కడ నుంచి ఆటోలో మీరు అల్లంపూర్ అయితే చేరుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనము ఎర్రవల్లి చౌరస్తాకి అయితే చేరుకున్నాము. ఇదే బస్సు గద్వాల్ డిపో బస్ హైదరాబాద్ వెళ్ళేది అనుకుంటా. ఎస్, హైదరాబాద్ వెళ్ళే బస్సు అది. ఇక్కడైతే కూడా మనకి ఆప ఆపలేదు, జస్ట్ ఆపినారు. ఒక ఐదారు మంది ఎక్కినారు, వెంటనే బయలుదేరి బయలుదేరుతుంది బస్సు.
Next stop Pebbair. Kurnool నుంచి పెబ్బేరుకి నాకు తెలిసి టికెట్ ఫేర్ వంద రూపాయలు అయితే పడుతుంది అనుకుంటా. నేను ఎప్పుడు కర్నూలు నుంచి పెబ్బేరు అయితే ట్రావెల్ అయితే చేయలేదు, మేబీ అంతే ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఇది పుణ్యక్షేత్రం బీచ్పల్లి, బీచ్పల్లి పుణ్యక్షేత్రం. ఓకే, బీచ్పల్లి చూడండి, టెంపుల్ యొక్క వ్యూ చూడండి, బాగుంది. నేను టూ థౌజండ్ నైన్టీన్ ఏమో భారీ వర్షాలకి ఆ టెంపుల్ ఏంది, ఆ స్కూల్ సైడ్ కూడా వర్షాలు పడేది, వర్షం కారణంగా మునిగిపోయింది మొత్తం కూడా. అంటే టెంపుల్ మొత్తం మునిగిపోలేదు, అయితే వాటర్ అయితే ఎక్కువైతే ఫ్లో అయితే అయ్యింది, బాగా గుర్తుంది నాకు. ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నాం మనము పెబ్బేరు సిటీలోకి అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాము. టైం ఎంత, సిక్స్ ట్వంటీ అయితే అయింది ప్రజెంట్. ఎస్, పెబ్బేరులోకి అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాము. ఇక్కడ నుంచి మనం అయితే డైవర్ట్ అయితే స్ట్రైట్గా వెళ్తే హైదరాబాదు. ఇది వనపర్తి వెళ్ళాలనుకునే వాళ్ళు వయా పెబ్బేరు మీద అయితే వెళ్ళాలి. ఫస్ట్ స్టాప్ అయిపోయింది, సెకండ్ స్టాప్ అయిపోయింది, థర్డ్ స్టాప్ పెబ్బేరుకి అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాము. రా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే మనము పెబ్బేరుకి అయితే చేరుకున్నాము. బస్ స్పీడ్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాడు, బాగానే నడుపుతున్నాడు, పర్లేదు. ఏమంటే టైర్లు అయితే చెకింగ్ చేసుకుంటూ ఉన్నాడు ప్రతిసారి. మరి పంచర్ అయ్యే అవకాశాలు ఉంటాయో లేదో చెక్ చేయాలి, ఎందుకంటే ఒకటే టైర్ చెక్ చేసుకుంటాడు దిగి. జస్ట్ టూ మినిట్స్ బ్రేక్ తర్వాత మనం పెబ్బేరు బస్ స్టాండ్ నుంచి కూడా బయలుదేరుతున్నాము. బస్ స్టాండ్లో ఎందుకు షూట్ చేయలేకపోయినా అంటే డ్యాన్స్ చేస్తున్నట్టుంది, ఎందుకంటే ఆ రోడ్ అయితే నీట్గా అయితే లేదు, ఎగురు దిగుడు అయితే ఉంది, అందుకే షూట్ చేయలేకపోయాను. వనపర్తికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి హార్డ్లీ మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంటుంది అనుకుంటున్నా జర్నీ. కానీ పెబ్బేరులో అయితే రష్ అయితే చాలా చాలా అయితే ఎక్కినారు, కోదాడ వెళ్ళే వాళ్ళు ఎక్కినారు. ఇక్కడ నుంచి బస్ అయితే ఫిలప్ అవుతూనే ఉంటుందని అయితే చెప్పినాడు డ్రైవరు. ఏమంటే ఫ్రంట్ వెళ్ళి షూట్ చేసుకోవాలనుకున్నా కూడా అద్దం గ్లాస్ పగలడం వల్ల, అంటే ఒక సైడ్కి అయితే పగిలింది అది. ఆ అద్దం పగలడం వల్ల పక్కన స్క్రాచెస్ పడడము, నేను షూట్ చేస్తుంటే నాకు ఆ స్క్రాచెస్ చాలా ఇబ్బంది వచ్చి షూట్ చేయకుండా మళ్ళీ సీట్లోకి వచ్చి సైడ్ వ్యూ అయితే చూపించడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మనము వనపర్తికి అయితే చేరుకున్నాము. Now time seven five, రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకైతే వనపర్తికి అయితే చేరుకున్నాము. నియర్లీ ఇప్పటికి మనము గంటన్నర అవుతుంది జర్నీ చేయబట్టి. మరి ఇక్కడ ఒక పావు గంట అయితే బ్రేక్ అయితే ఉంటుంది. టీ తాగే వాళ్ళు టీ తాగండి అని చెప్పినాడు డ్రైవర్. కొంచెం మనము బ్రేక్ తీసుకొని మళ్ళీ అయితే జర్నీ అయితే స్టార్ట్ చేద్దాము. వనపర్తి బస్ స్టాండ్ ఫస్ట్ ప్లాట్ఫామ్లో అయితే ఉంది మన బస్.
కోదాడ వెళ్ళే బస్ ఇదే, బిఎస్ సిక్స్ బస్. ఎగ్జాక్ట్లీ ఇరవై ఐదు నిమిషాల బ్రేక్ తర్వాత అంటే రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే మనము వనపర్తి నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఈ బస్సుకి అఫీషియల్గా మనకు అచ్చంపేట తర్వాత ఒక డాబా దగ్గర అయితే భోజనానికైతే ఆపుతామని చెప్పినారు. ఒకవేళ మీరు వనపర్తి నుంచి సారీ వనపర్తి నుంచి కోదాడకు ట్రావెల్ చేయాలనుకుంటే మనకు టికెట్ ఫేర్ మూడు వందల అరవై రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ స్టాప్ మనకు నాగర్ కర్నూలులో ఉంటుంది. మేబీ నాగర్ కర్నూలుకి ఒక forty five minutes one hour ఏమో జర్నీ మేబీ ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ ఉండకపోవచ్చు అనుకుంటున్నా. ఇదేది bus stand, Gopalpet bus stand అంట. ఫస్ట్ టైం ఏమో ఈ రూట్లోనే ట్రావెల్ చేస్తున్నా కదా. ప్రజెంట్ అయితే మనం పాలెంలో అయితే ఉన్నాము. ఎందుకంటే మన బస్ అక్కడ ఉన్న బస్సు పంచర్ అయితే అయ్యింది. ఒకటి కాదు, రెండు టైర్లు పంచర్ అయింది. బంపర్ ఆఫర్ మనకి. ఏమంటే పక్కనే ఒక టెంపుల్ అయితే ఉంది, అందులో ప్రసాదం ఇస్తున్నారు, ప్రసాదం తీసుకుందాము. అలాగే బతుకమ్మ సంబరాలు అయితే జరుగుతున్నాయి. ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు మన టైర్ అయితే పంచర్ అయింది కదా. టైర్లు రెండు టూ అవర్స్ అవుతుంది ఉండబట్టి. ఎగ్జాక్ట్లీ రాత్రి పదకొండు గంటలకైతే అంటే పది గంటల యాభై నిమిషాలకైతే మనము పాలెం నుంచి అయితే బయలుదేరుతున్నాము. టూ అవర్స్ అయితే చాలా కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నారు చాలామంది. ఏమంటే పక్కనే టెంపుల్, ప్రసాదం ఇవ్వడం, అది రైస్ ఐటమ్ ఇవ్వడం కొంచెం బెనిఫిట్ అయితే అయింది మనకి. అలాగే వాళ్ళ డ్యాన్సులు నృత్యాలు అయితే ఆ నృత్యాల కారణంగా అయితే ఫుల్గా టైం పాస్ అయింది. అందరూ కూడా డ్యాన్సులు చూసుకుంటే ఎంజాయ్ చేసినాం కానీ లేకపోతే చాలా సఫర్ అయితే కావాల్సి వస్తుండే. ఎందుకంటే ఎనిమిది ఇరవైకి పంచర్ అయిన బస్సు తొమ్మిది ఇరవైకి తొమ్మిది నలభైకి తొమ్మిది నలభై ఆ టైంలో అయితే రిపేర్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. అదొక వన్ అవర్ అయితే తీసుకుంది, అందుకే లేట్ అయితే అయింది బస్. కానీ డ్రైవర్ చూస్తే చాలా స్పీడ్ అయితే కొడుతున్నాడు. మళ్ళీ ఆరు లోపు ఐదు లోపు అయితే చేరుస్తా అన్నాడు. మరి చూద్దాం. పాలెం నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత మనము నాగర్ కర్నూలుకి అయితే చేరుకున్నాము. Now time is eleven, రాత్రి అయితే పదకొండు అయితే అయ్యింది. మళ్ళీ భోజనానికి ఎక్కడ ఆపుతాడో చూద్దాము. నాగర్ కర్నూలు బస్ స్టాండ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మరి అంటే మెయింటెనెన్స్ అయితే కొంచెం పర్లేదు. నాకు పెబ్బేరు బస్ స్టాండ్లో అసలుకి ఆ బస్ స్టాండ్లోకి ఎంట్రీ ఇస్తుంటేనే బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడినారు, అంత ఇబ్బంది అయితే కలిగిస్తుంది మనకి. ఇక్కడైతే రోడ్లు అయినా సరే పర్లేదు. ఇక్కడ నుంచి మరి అచ్చంపేట ఒక ఫార్టీ మినిట్స్ అయితే మనకి జర్నీ అయితే ఉంటుంది అనుకుంటున్నా మేబీ. నాగర్ కర్నూలు ఇది కూడా ఒక డిస్టిక్ అనుకుంటా, వనపర్తి డిస్టిక్, నాగర్ కర్నూలు జిల్లా.
ఇంకా పెప్పే ఓకే, నాగర్ కర్నూలు బస్ డిపో అంటే బస్ స్టాండ్కి కొంచెం దూరంలో అయితే డిపో అయితే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. సో మొత్తం బస్సెస్ అన్ని కొత్త బస్సులు ఇంట్రొడ్యూస్ చేసినారు, బిఎస్ సిక్స్ బస్సెస్. పర్లేదు, బస్సెస్ ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎగ్జాక్ట్లీ రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే మనం అచ్చంపేటకైతే చేరుకున్నాము. నెక్స్ట్ మనం ఇంకా మెయిన్ అఫీషియల్గా మనకు డిండి మిర్యాలగూడ అయితే టచ్ అయితే అవుతుంది అనుకుంటున్నా. రాత్రి పదకొండు నలభై ఐదు అయింది. ఇంకా భోజనానికి ఎక్కడ ఆపుతాడో మనకైతే అర్థం కావడం లేదు. అతను చెప్పడం ఏమంటే బయట ఒక డాబాలో ఆపుతా అని చెప్పినాడు. మరి ఏ డాబా ఆపుతాడో చూద్దాము. సా Shri Sai grand family restaurant. భోజనానికి వెళ్తే కాస్ట్ అయితే హైలీ ఉంది. ఎగ్ రైస్ మనం తీసుకోండి నూట అరవై రూపాయలు, చికెన్ బిర్యానీ రెండు వందల రూపాయలు, అలాగే జీరా రైస్ నూట అరవై రూపాయలు అయితే పడింది. నేను జీరా రైస్ తీసుకున్న రేట్ రేటు తగ్గట్టు అయితే ఫుడ్ అయితే లేదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపినారు అక్కడ. పన్నెండు గంటలకైతే మనం భోజనానికి అయితే భోజనానికి ఆపినది పన్నెండున్నరకైతే బయలుదేరుతున్నాము. ప్రజెంట్ అయితే డిండికి అయితే చేరుకున్నాము అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి. ఇక్కడ నుంచి మనం శ్రీశైలం అయితే వెళ్ళొచ్చు డిండి మీదుగా. మన హైదరాబాద్ బస్సెస్ కూడా డిండిలో కలుస్తాయి అనుకుంటా మేబీ. బస్ స్టాండ్ చిన్నదే, లాస్ట్కి బోర్డు పైన నీట్గా ప్రజెంటేషన్ కూడా చేయలేదు. అది ఏ ఊరు బస్ స్టాండ్ అనేది కూడా చెప్పలేదు. ఏమంటే లోపల ఎందుకు షూట్ చేయలేకపోయినా అంటే బస్ స్టాండ్లో లోపల ఉన్న రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఆ కారణంగా నేను షూట్ అయితే చేయలేదు. బయటికి వచ్చిన తర్వాత షూట్ అయితే చేస్తున్నాను. ఇంకా మేబీ డిండికే ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ అయింది బయలుదేరేలోపు. ఇంకా నెక్స్ట్ మిర్యాలగూడలో కోదాడలో అయితే మీట్ అయితే అవుతాను. ఫుల్గా అయితే టైర్డ్ అయితే అయ్యాను. వావ్, తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాలకైతే మనం మిర్యాలగూడకైతే చేరుకున్నాము. బాగానే నడుపుతున్నాడు, ఎందుకంటే నియర్లీ మనకు వన్ అవర్ ఏమో కవర్ చేసినట్టున్నాడు. బా స్పీడ్ అయితే ఎక్స్ట్రాడినరీ నడిపినాడు. ఎక్స్ప్రెస్ బస్ అయినా సరే సూపర్ లగ్జరీ బస్సు స్పీడ్ కూడా మనకి రాదు. ఆ లెవెల్లో తీసుకుని వచ్చిన అంటే అర్థం చేసుకోండి. రియర్లీ మనకు టూ అవర్స్ డిలే ఉన్న బస్సుని వన్ అవర్ డిలేగా తీసుకుని వచ్చినాడు. అంటే రెండు గంటల ఇరవై నిమిషాలు పదకొండుకో ఏమో బయలుదేరినట్టున్నాం కదా మనము. ఎనిమిది ఇరవైకి వచ్చిన బస్సు పది యాభైకి బయలుదేరింది. అంటే రెండున్నర గంటలు బస్సు అయితే డిలే అయింది, కానీ స్పీడ్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా నడిపినాడు. ఇంకా మిర్యాలగూడ నుంచి మనకు ఒక హార్డ్లీ ఒక one hour one and half hour లేదా ఒక గంట పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. అచ్చంపేట నుంచి మర్చిపోయినా, మీకు ఫేర్ చెప్పడం మర్చిపోయినా కదా. అచ్చంపేట నుంచి మీరు కోదాడ వెళ్ళాలనుకుంటే టికెట్ ఫేర్ రెండు వందల అరవై రూపాయలు అయితే పడుతుంది.
బస్సు Speed గురించి మాట్లాడాలనుకుంటే ఒకవేళ బస్సు టూ అవర్స్ డిలే కాకుండా ఉంటే మిడ్ నైట్ రెండున్నరకి మనం కోదాడ చేరుకోవాలి కదా, రెండు గంటలకే మనం చేరుకునే వాళ్ళం. ఆ లెవెల్లో కొడుతున్నాడు డ్రైవర్ అయితే. నిజంగా ఆ మనిషి డ్రై డ్రైవింగ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మళ్ళీ ఎక్కడా కూడా ర్యాష్ డ్రైవింగ్ కూడా లేదు. ఎక్స్ట్రా నేను బ్యాక్ సైడ్ కూర్చున్నా కూడా నేను మిర్యాల కూడా వచ్చేంత వరకు ఎటువంటి డిస్టర్బ్ లేకుండా హ్యాపీగా పండుకొని వచ్చినా అంటే ఎంత బాగా డ్రైవ్ చేసినారో మీరే అర్థం చేసుకోవచ్చు. ఓకే, కోదాడలో కూడా ఎంట్రీ అయితే ఇచ్చినాము. ఏది సంతన ఏమో మనకు ఫస్ట్ టైం కోదాడ చూడడం. కోదాడ మనకి ఈ రూట్ కోదాడ అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే బస్సెస్ అన్నీ వయా కోదాడకి అయితే ఖచ్చితంగా వస్తూ వస్తూ ఉంటాయి. కోదాడ బస్ స్టాండ్కి మనం ఇంకా ఒక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం అనుకుంటున్నా. హార్డ్లీ దగ్గరికి కూడా వచ్చినాం ఆల్రెడీ. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల పది నిమిషాలకైతే మనము కోదాడకైతే చేరుకున్నాము. నేను ఖచ్చితంగా ఐదు ఆరు అవుతుంది అనుకున్నాను, కానీ just one hour fifteen minutes మాత్రమే డిలేకి అయితే తీసుకొని వచ్చినాడు బస్సుని. దాదాపు వన్ అవర్ టెన్ మినిట్స్ అయితే కవర్ అయితే చేసినాడు. కోదాడ బస్ స్టాండ్ వ్యూ అయితే చూడండి. జర్నీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video.